Hello friends, తెలంగాణలో ఇప్పటి వరకు జి ఐ tag పొందిన వస్తువుల గురించి అయితే ఈ వీడియోలో చూద్దాం. ఇవి మనకు రాబోయే కరెంట్ అఫైర్ పరీక్షలలో చాలా విధంగా ఉపయోగపడతాయి. ముందుగా జి ఐ tag అంటే ఏంది, ఇది ఎవరిస్తారు అనేది విషయం అయితే తెలుసుకుందాం. G I tag tag act one triple nine పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది యాక్ట్ ప్రకారం ఒక్కో ప్రాంతంలో తయారయ్యే లేదా ఉత్పత్తి అయ్యే కొన్ని రకాల వస్తువులకు సహజంగా ఒక నాణ్యత అనేది ఉంటుంది. అదే వాటి ప్రత్యేకతను విశిష్టను దృష్టిలో ఉంచుకొని చేసిందే జియో ట్యాగ్స్ అంటారు. దీన్నే geographical indication of goods registration and protection అని చెప్పి మనకు జిఐ ట్యాగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే మన తెలంగాణ వరకు తెలంగాణకు ఇప్పటి వరకు వచ్చిన జిఐ ట్యాగ్స్ గురించి అయితే చూస్తే ముందుగా మొట్టమొదటిసారిగా వచ్చింది పోచంపల్లి ఇక్కత్. ఈ పోచంపల్లి ఇక్కత్కి జిఐ ట్యాగ్ అనేది మనకు రెండు వేల ఐదవ సంవత్సరం అయితే వచ్చింది. ఇది యాదాద్రి జిల్లాకు సంబంధించింది. ఇక సెకండ్ వచ్చేసి కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ, దీనికి రెండు వేల ఏడవ సంవత్సరం అయితే జిఐ ట్యాగ్ వచ్చింది. ఇది కరీంనగర్ జిల్లాకు సంబంధించింది. ఆ తర్వాత మూడోది చెరియాల్ పెయింటింగ్స్. ఈ చెరియాల్ పెయింటింగ్స్కి వచ్చేసి రెండు వేల ఎనిమిదవ సంవత్సరం అయితే జియో ట్యాగ్ అయితే వచ్చింది. ఇది సిద్దిపేట జిల్లాకు చెందింది. అయితే ఈ జి ఈ జియో ట్యాగ్స్కి అయితే ప్రత్యేక వస్తువుకు సంబంధించిన అక్కడ వాళ్ళు అయితే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత దాని ప్రాసెస్ని బట్టి ఈ జిఐ ట్యాగ్స్ అనేది మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఫోర్త్ వన్ చూసుకుంటే నిర్మల్ టాయ్స్ అండ్ క్రాఫ్ట్స్ రెండు వేల తొమ్మిదిలో దీనికి జిఐ ట్యాగ్స్ వచ్చింది. ఇది నిర్మల్ జిల్లాకు సంబంధించింది. ఆ తర్వాత నిర్మల్ ఫర్నిచర్స్, ఈ నిర్మల్ ఫర్నిచర్స్ కూడా రెండు వేల తొమ్మిదిలోనే జిఐ ట్యాగ్ వచ్చింది. ఇది ఇది కూడా నిర్మల్ జిల్లాకు సంబంధించింది. ఆ తర్వాత హైదరాబాద్ హలీం, ఆరోది హైదరాబాద్ హలీం వచ్చేసి రెండు వేల పదిలో దీనికి జిఐ ట్యాగ్ ట్యాగ్ అయితే వచ్చింది. ఇది హైదరాబాద్ జిల్లాకు సంబంధించింది. ఇంకోటి Pembarthi metal crafts, Pembarthi metal క్రాఫ్ట్స్కి రెండు వేల పదిలో ఈ జిఐ ట్యాగ్ వచ్చింది. ఈ పెంబర్తి మెటల్ క్రాఫ్ట్స్ అనేది జనగామ జిల్లాకు సంబంధించి.
ఆ తర్వాత గద్వాల్ గద్వాల్ శారీస్. ఈ గద్వాల్ శారీస్కి రెండు వేల పన్నెండులో జిఐ ట్యాగ్ వచ్చింది. ఇది జోగులాంబ గద్వాల్ జిల్లాకు సంబంధించింది. అలాగే సిద్దిపేట గొల్లబామ, గొల్లబామ చీరలు అంటారు, సిద్దిపేట జిల్లాకు సంబంధించి. దీనికి కూడా రెండు వేల పన్నెండులో జిఐ ట్యాగ్ వచ్చింది. ఇది సిద్దిపేట జిల్లాకు సంబంధించి. ఇక నారాయణపేట చేనేత శారీస్, హ్యాండ్లూమ్ శారీస్ అంటారు దీన్ని. సో రెండు వేల పదమూడులో జిఐ ట్యాగ్ వచ్చింది. ఇది నారాయణపేట జిల్లాకు సంబంధించి. ఆ తర్వాత పుట్టపాక తేలియా రుమాల్, పుట్టపాక తేలియా రుమాల్ రెండు వేల పదిహేనులో జియో ట్యాగ్ వచ్చింది. ఇది యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించింది. ఇక ఆ తర్వాత బనగానపల్లె మామిడి పళ్ళు, ఇది రెండు వేల పదిహేడులో వచ్చింది. ఇది ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు రెండు రాష్ట్రాలకు సంబంధించింది. ఆ తర్వాత పదమూడు వచ్చేసి ఆదిలాబాద్ దోక్రాస్, దోక్రాస్ ఆదిలాబాద్ దోక్రాస్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించింది. ఇక వరంగల్కు సంబంధించి వరంగల్ దుర్రీస్ లేదా దర్రీస్ అని అంటారు. రెండు వేల పద్దెనిమిదిలో ఈ జిఐ ట్యాగ్ వచ్చింది. ఇది వరంగల్ జిల్లాకు సంబంధించింది. ఇక పదిహేనోది నిర్మల్ పెయింటింగ్స్. నిర్మల్ పెయింటింగ్స్ కూడా రెండు వేల పంతొమ్మిదిలో నిర్మల్ జిల్లాకు సంబంధించి నిర్మల్ పెయింటింగ్స్ కూడా జిఐ ట్యాగ్ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది. ఆ తర్వాత చివరిగా మనకు తాండూరు రెడ్ గ్రామ్స్ అంటే తాండూరు ఎర్ర కందిపప్పు అంటారు. దీనికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ఈ వికారాబాద్ జిల్లాకు సంబంధించిన ఈ తాండూరు పప్పు ఎర్రపప్పుకి ఈ జిఐ ట్యాగ్ అయితే వచ్చింది. సో మనకు జిఐ ట్యాగ్ అనేది ఫస్ట్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ ఏ వస్తువుకు వచ్చింది అని చెప్పి అడిగే అవకాశం చాలా ఉంది. ఇంతకుముందు కూడా అడిగాడు. So first first G I tag పొందింది డార్జిలింగ్ తేయాకు. ఈ డార్జిలింగ్ టీ అంటారు దీన్ని. ఈ దార్ డార్జిలింగ్ తేయాకు జిఐ ట్యాగ్ అయితే వచ్చింది. సో ముఖ్యంగా ఈ పదహారు తెలంగాణలో జిఐ ట్యాగ్ పొందినవి పదహారు వస్తువులు లేదా ప్రోడక్ట్స్ అని చెప్పుకోవచ్చు. ఇవి మనకు రాబోయే కాంపిటీషన్ పరీక్షల్లో వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఖచ్చితంగా ఇవైతే చూసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you friends.